కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక పాలనకు నిరసనగా దేశవ్యాప్త సమ్మె భారత్ బంద్ విజయవంతమైంది. ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు సుతార్ రాములు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 ఏళ్లు గడిచినా దేశంలోని ప్రజలకు, రైతులకు, కార్మిక వర్గాలకు ఎలాంటి మేలు చేయలేదన్నారు. బ్రిటిష్ కాలం నుంచి పోరాడి సాధించుకున్న 44 చట్టాలను 4 కోడ్లుగా విభజించి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మారుస్తుందన్నారు. కనీస వేతనాల జీవోలు అమలు కావడం లేదన్నారు. 8 గంటల పనికి బదులుగా 12 గంటలు పెంచి సాధారణ సెలవులు కూడా ఇవ్వడం లేదన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, ఈపీఎఫ్ బోర్డు నుండి కనీస పెన్షన్ 10,000 పెంచాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ విడతల వారీగా పర్మనెంట్ చేయాలని, మున్సిపాలిటీలో ట్యాక్సులు వసూళ్లకు సంబంధం లేకుండా స్పెషల్ ఫండ్ ఇచ్చే ప్రభుత్వం వేతనాలు ప్రతి నెల 5లోగా ఇవ్వాలన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతుల సమస్యలు పరిష్కరించాలని, తరచూ పెరుగుతున్న పెట్రోల్, డీజిల్, గ్యాసులపైన జీఎస్టీ తగ్గించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ప్రతి ఇల్లు లేని పేదవాడికి ఇల్లు ఇవ్వాలని అన్నారు. మరియు రామ మందిరంపై చేసే రాజకీయం మానుకోవాలని, మేమందరం కూడా హిందువులని అన్నారు. ఓ కార్మికుని కడుపుకోత విధించడం మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ రాజు, సాయిలు, నరసింహులు, గంగారాం, సుగుణ, నవీన్, రమేష్, గంగు, రవి, మొకిం, రియాజ్, ముజీబ్ తదితరులు పాల్గొన్నారు.
ఆవాజ్! ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఆవాజ్! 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! కనీస వేతనం 26,000 రూపాయలు. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్, కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్, కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్.